Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు స్పెషల్ ఏంటంటే కొత్తిమీర రైస్. ఇది చుట్టాలు వచ్చినప్పుడు ఏమన్నా స్పెషల్లో చేయాలంటే దీని తర్వాతేనండి ఏదైనా కానీ. సో మీకు ఇది ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఒక 2 గ్లాసెస్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి అన్నం వండుకోవాలి. ఇలా పొడి పొడిగా వండుకోవాలి, అప్పుడే కొత్తిమీర రైస్ అనేది టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక అరకట్ట కొత్తిమీర తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి నేనైతే ఇక్కడ సుమారు ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మీ కారంకి సరిపోయినంత మీరు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే నేనైతే పచ్చిమిరపకాయలు కూడా ఇందులోనే వేసేస్తున్నానండి. అన్నంలో కనిపిస్తే తినరు కదా, ఏరి పక్కన వేస్తూ ఉంటారు, ఇలా అయితే తినేస్తారు కదా, కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే దీంట్లోకి అల్లం వెల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వేయట్లేదు, కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా వచ్చేలాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ రావాలండి. ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టి ఒక బాండీ పెట్టి దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు వేసుకోవాలి. మీకు వద్దనుకుంటే ఇది అవాయిడ్ చేయొచ్చండి ఈ పచ్చిపప్పు అనేది. ఈ తాలింపు మొత్తం ఫ్రై అయిపోవాలి బాగా. ఇలాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ మొత్తం ఇనిగిపోయే వరకు కలుపుకోవాలి. ఇలాగా మొత్తం దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి శనగిత్తనాలు, జీడిపప్పులు కూడా వేయించుకొని వేసుకోవాలి. ఇక్కడ వేయించిన క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇవి మొత్తం అన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న కొత్తిమీర పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీకు రుచికి సరిపోయినంత మీరు వేసుకోండి. ఇప్పుడు సాల్ట్, ఈ పేస్ట్ అంతా అన్నంకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా మొత్తం బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్ కదా.
ఇది లంచ్ బాక్స్లోకైనా లేదా బ్రేక్ఫాస్ట్గా కానైనా డిన్నర్కైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు కూడా ఒకసారి చేసి చూడండి. కాంబినేషన్ అనేది చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. కలుపుతుంటే కూడా ఆ స్మెల్ అనేది బాగా వస్తుందండి. ఇది పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది, బాగా ఇష్టపడతారు కూడా ఈ రెసిపీని. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి లంచ్ బాక్స్ రెసిపీస్ ఇంకా మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. Thank you for watching.